మిమ్మల్ని వీడియో తీస్తున్నాను నేను. ఆరు బేబీ,
ఫ్లవర్ ఇప్పుడే వచ్చింది, అది ఇప్పుడే పెరిగింది.
ఇక్కడ ఇవి వచ్చేసి వంకాయ చెట్లు.
దీని నుంచి ఫ్లవర్ తాతది.
ఫ్లవర్ కాదు అది, వెజిటేబుల్. మనము కూర వండుకొని తింటాము.
వెజిటేబుల్. దీనిలో దీనిలో దీనిలో
కూరగాయలు, కూరగాయలు ఆరు బేబీ, కూరగాయలు.
పోతాయి. టమాటోస్ అవి.
ఇవేమో టొమాటోస్, నీకు తెలుసు కదా.
టమాటో చెట్లు ఇవన్నీ. అది టమాటో, అది ఎన్ని టమాటోస్, ఎన్ని టమాటోస్ వస్తుంది?
అవును, ఆఫ్ చేయవాలి.
అవి మరి దూరం రావాలి.
ఆరు బేబీ, ఇగో ఇది వచ్చేసి చిక్కుడుకాయ,
ఇది చిక్కుడుకాయ,
చిక్కుడుకాయ చెట్టు వస్తుంది.
చిక్కుడుకాయ
మనం ఇక్కడ కాకరకాయ వేసాం ఆరు బేబీ, గింజలు ఇంకా రాలేదు కాకరకాయ.
ఎక్కడ నుంచి
ఎక్కడి నుంచో వస్తుంది, నాన్న ఇక్కడ రాలేదు.
నానా తాతడితో ఎత్తనేసావు?
ఇది వచ్చేసి దోసకాయ, వేరే వాళ్ళు ఇచ్చారు, ఇంటి పక్కింటోళ్ళు.
నానా తాతడితో ఎత్తనేసావు? నానా తాతడితో ఎత్తనేసావు?
ఆరు బేబీ ఇక్కడికి రా చూద్దాం.
తాతడితో ఇప్పుడే పెరుగుతుంది అనుకుంటాను.
ఆరు బేబీ ఇగో ఇదంతా కూడా గోంగూర.
ఇది పెద్దదైంది. ఇది
ఇదేమో దీన్ని ఏమంటారు, తోటకూర, వేరే వాళ్ళు ఇచ్చారు, పక్కింటోళ్ళు వాళ్ళు ఉన్నారు కదా అక్కడ లాస్ట్ ఇంటి వాళ్ళు,
వీళ్ళు
వాళ్ళు ఇచ్చారు మనకి. అలాగే నిన్న వీటన్నింటికి టొమాటోస్కి ఇవి పెట్టేశాము, ఈ
స్టాండ్స్ స్టాండ్
స్టాండ్స్ పెట్టేసాం. బ్రోక్ అవ్వలా, అది జస్ట్ అలా ఉండింది స్టిక్కర్ అంతే.
తిత్తరి తిత్తరి
అండ్ అలాగే ఇక్కడ కూడా మొత్తం వంకాయ చెట్లు ఉన్నాయి, అంటే మొక్కలు.
ఎత్తరు
అండ్ ఒక బంతి పువ్వు చెట్టు తెచ్చానని చెప్పాను కదా.
బేబీ దాని నుంచి చెత్త వస్తుంది, ఏరోప్లేన్ రాదా?
అండ్ మల్లె చెట్టుకు చూసారా ఎన్ని మొగ్గలు వచ్చేసాయో, ఒక ఫ్లవర్ కూడా వచ్చేసింది.
ఎత్తరా ఎత్తరా బేబీ?
బట్ ఏంటంటే ఇది, అదిగో ఆరు బంగారం ఫ్లవర్,
అవ్వా అటు
ఫ్లవర్ వచ్చింది కదా కింద, అదిగో బంగారం కింద flower.
ఎత్తరు.
Hi hello good morning అండి, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to my channel అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది వచ్చేసి సాటర్డే అండి, వీకెండ్, that holiday. ఇంకా మార్నింగ్ లెగవగానే మేము కిందికి వచ్చామన్నమాట చెట్ల దగ్గరికి.
ఆరు బేబీ, అదే ఇవి పెరిగాయి కదా, ఇవి కూడా ఆల్రెడీ నువ్వు పెరిగినయే పెట్టావు కాబట్టి.
ఇప్పుడు పెరుగుతాయి ఇక ఫాస్ట్గా.
ఏ ఫ్లవర్ వచ్చింది, సన్ఫ్లవర్.
మేము స్టార్టింగ్లో వంకాయ విత్తనాలు వేసినప్పుడు చాలా విత్తనాలు వేసామన్నమాట. ఎందుకంటే ఆ విత్తనాలు అన్నీ వేసాం కానీ వస్తాయో రావో మొక్కలు అనేసి, అందులో సగమైనా వస్తాయి కదా అనేసి అలా ఎక్కువగా వేసాము విత్తనాలు. అలా వేసిన ప్రతి విత్తనం ఇంకా మొక్కొచ్చేసిందండి. అలా మాకు కావాల్సిన అంటే సరిపడా మేము మొక్కలన్నీ కూడా పెట్టేసుకున్నాము. దాని తర్వాత మిగిలినవన్నీ కూడా ఆ బ్లూ కలర్ది మనకి పాట్ ఉంది కదా, ఆ పాట్లో పెట్టామన్నమాట. ఫ్రెండ్స్కి ఇద్దాము, అలాగే తెలిసిన వాళ్ళకి పక్కన నైబర్స్కి వాళ్ళందరికీ ఇవ్వచ్చు అనేసి అలా పక్కన పెట్టామన్నమాట. సో ఒక 2-3 డేస్ తర్వాత అందరూ తీసుకెళ్ళిపోయారండి. అండ్ అందరికి కూడా ఇంకా బాగా పెరుగుతున్నాయని కూడా చెప్పారనమాట దాని తర్వాత. అండ్ యా, చూస్తూ ఉండండి వీడియో. అట్లా అటు వెళ్ళి తీయు.
ఎటు?
డోర్ ఫస్ట్ లాక్ తీయారు బేబీ.
ఇట్లా.
లాక్, అది లాక్ తీసింది, తీయు. ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, గట్టిగా పట్టుకో.
ఇదా?
మరి ఇప్పుడే అనకు, బయటికి వెళ్ళిన తర్వాత అనాలి. వాటర్ అంతా గో.
ఇలా ఇవి బయటికి పోయి అట్లా రాదా?
ఆహా, ఇప్పుడు అను, మళ్ళీ అను గట్టిగా మంచిగా. సూపర్ వస్తుంది కదా మంచిగా.
వాటర్ బయట
వాటర్ ఏం కదా, అలా పడిపోతాయి అంతే. అట్లా కాదు, ఫు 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 అలా. నువ్వు బర్డ్సా?
మేము
నువ్వు బర్డ్వా? నువ్వు పక్షివా? సూపర్ వస్తుంది కదా.
ఈ వాటర్ బయట పడతాయా?
ఎంత బాగుందో క్లైమేట్.
ఇద్దరు ఇప్పుడు.
మళ్ళీ.
మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వేరే ప్లేస్ ఏదో వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అక్కడ బర్డ్స్ విజిల్స్ ఉంటే అవి ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో అక్కడ తీసుకున్నాము. సో అవి మళ్ళీ ఇంట్లో కనిపించేసరికి ఒకసారి నేను ఆరు బేబీ ఇద్దరం కూడా అలా ఆ బర్డ్స్ విజిల్తో కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. దాని తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మేము ఇప్పుడు హైక్కి వెళ్తున్నామండి. సో ఇన్ని డేస్ ఇండియాలోనే, సమ్మర్ అంతా ఇండియాలోనే అయిపోయింది. అండ్ అంటే అంతా కాదు, ఒక 5 వీక్స్ వెళ్ళాం కదా. దాని తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది వచ్చేసి ఫస్ట్ hike మాది. ఈ yearలో ఫస్ట్ hike వెళ్తున్నాము. సో ఎక్కువసేపు నడవలేమేమో అనేసి ఇంకా ఆరు బేబీ కూడా ఉన్నాడు కదా మాతో పాటు. సో అందుకనేసి కొంచెం తక్కువగా ఉండింది hike, ఆ ప్లేస్ చూస్ చేసుకున్నాం అనమాట. సో మాకు దగ్గరలో లేక్ నార్మన్ అని ఒకటి ఉంటుంది ప్లేస్. సో ఆ ప్లేస్లో అక్కడికి వెళ్ళి మేము ఈసారి hike చేసాము. సో ఆరుకి ఏంటంటే అది తీసుకొని వెళ్ళామన్నమాట. వాడు ఎక్కువసేపు నడవలేడేమో అనేసి ఆ స్ట్రోలర్ లాంటిది అది తీసుకొని వెళ్ళాము. సో వాడికి ఇష్టం ఉన్నప్పుడు కొంచెం సేపు నడిచాడు. అండ్ కొంచెం నడవలేను అని చెప్పినప్పుడు దాంట్లో కూర్చుంటే ఇంకెవరో ఒకరిని మేము పుల్ లాగుతూ ఉన్నామన్నమాట. సో ఎక్కువసేపు అయితే నడిచాడు. సో పిల్లలతో కూడా హైక్కి వెళ్ళొచ్చు అనిపించింది అనమాట. సో ఇలా ఎక్కువ స్టెప్స్ ఉన్న దగ్గర కొంచెం కష్టంగా ఉంటుంది, దాన్ని లిఫ్ట్ చేసి పట్టుకొని అది మళ్ళీ ఆ బండిని మళ్ళీ కరెక్ట్ అంటే ప్లేస్లో పెట్టి తీసుకెళ్ళడం అట్లా కష్టం. కానీ ఇంకా పిల్లలతో కూడా hike వెళ్ళొచ్చు. ఆరు ఏంటంటే మంచిగా ఎంజాయ్ చేస్తాడు, hike అయినా నడవటం అదంతా కూడా ఎంజాయ్ చేస్తాడు. కొంచెం సేపు కాళ్ళ నొప్పులు అంటాడు కానీ దాని తర్వాత బాగానే ఎంజాయ్ చేస్తాడు.
మళ్ళీ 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 నాన్న కొడదామా? ఇప్పుడు ఎవరు కొడదాం?
ఇగో అరవై నీ ఇక్కడనే ఉన్నది. ఇది
ఎవరు కొడదాం?
బ్రోకేం కాలే, పెట్టాలి అంతే ఇది.
ఎవరికి?
<laughs> అసలు కొంచెం సేపు నడవగానే ఎంత ఫేస్ అంతా రెడ్గా అయిపోయి అసలు ఆయాసం వచ్చేసిందనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ హైక్కి వెళ్ళాం కదా, సో అందుకనేసి కొంచెం సేపు ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాం. ఇక్కడ బెంచ్ లాగా ఉందన్నమాట, బాగుంది. అసలు అక్కడ కూర్చొని చుట్టూ చూస్తుంటే అండి ఎంత భయం వేసిందో అసలు. ఎక్కడ ఒక్క మనిషి కనిపించట్లేదు, చుట్టూ చెట్లు, ఆ చెట్ల లోపలికి వచ్చేసాం కదా మేము. అలా అనిపించింది అనమాట. ఏంటి ఇప్పుడు ఒకవేళ బేర్ వస్తే ఎలా అనేసి అట్లా అనుకుంటూ నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. సో యా అలా అయిపోయింది. కానీ ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుందండి, లేక్ నార్మన్ వ్యూ చాలా బాగుంటుంది. చుట్టూ అంటే లేక్ చుట్టూ చెట్లు, దాని చుట్టూ hike చేయొచ్చు మనము, అదంతా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా వస్తూనే ఉంటారు ఇక్కడికి, ఈ ప్లేస్కి అందరూ.
అత్త షార్ట్ కట్ తీసుకున్నారు. మనం ఏం చేస్తాం? షార్ట్ కట్ తీసుకున్నాం.
సో ఇలా కంప్లీట్ అయిందండి మా hike. ఏంటంటే మేము ఎవ్రీ అంటే ఎవ్రీ వీకెండ్ చేస్తూ ఉండేవాళ్ళం, హైక్కి వెళ్ళేవాళ్ళం. ఏంటంటే ఇంకా hike అయిపోయిన తర్వాత మార్నింగ్ అలా వెళ్ళి ఇంకా లంచ్ టైం వరకు కంప్లీట్ చేసుకునే వాళ్ళం hike. దాని తర్వాత ఒక మంచి రెస్టారెంట్, ఎవ్రీ వీక్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్స్ అలా ఫుడ్స్ ట్రై చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. సో hike చేసిన తర్వాత డైరెక్ట్గా రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ మంచిగా లంచ్ చేసి మళ్ళీ అప్పుడు ఇంటికి వెళ్ళే వాళ్ళము. సో అది మా రొటీన్ అనమాట hike చేసినప్పుడు. సో అదే ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఉంది.
చేస్తాడు అనుకుంటా. డన్.
డన్.
ఇదిగో మేము గుడ్, మేము గుడ్, మేము గుడ్.
ఇక నువ్వు చెప్పు, గుడ్ డన్ అని చెప్పు.
డన్.
రా దగ్గరికి కొంచెం. రా దగ్గరికి.
ఫాస్ట్గా వెళ్ళాలి పదా అలా.
ఫాస్ట్ చూడు,
సు సుప్పి సుప్పి.
Fast fast fast.
Stop body.
అలా కొంచెం సేపు బయట వాకింగ్ చేసామండి నేను ఆరు. అలాగే ఇప్పుడు వచ్చేసి ఒక డిఫరెంట్ ఫ్రూట్ తింటున్నాము. మీలో ఎవరికైనా ఈ ఫ్రూట్ నేమ్ తెలుసా అనేది చెప్పండి. అండ్ ఎప్పుడైనా టేస్ట్ చేశారా ఇది అనేది కూడా నాతో షేర్ చేయండి.
అది పీలో వచ్చి ఏం కాదు.
నాన్న, నేను ఎలా తెచ్చాను? పుడుతుందంట.